Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా వచ్చే జనవరి నెలలో గ్రహాల గోచార రీత్యా మీకు ఎటువంటి ఫలితాలు కలగబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని ఈ జనవరి నెలలో మనం పరిశీలించినట్లయితే ఇక్కడ ద్వితీయ స్థానంలో శని సంచారం జరుగుతుంది. ఏలినాటి శని లాస్ట్ భాగంలో ఉన్నారు మీరు. అలాగే తృతీయంలో రాహు సంచారం, అలాగే చతుర్థంలో గురువు సంచారం, భాగ్యంలో కేతు సంచారం, అలాగే లాభంలో శుక్రుని సంచారం, అలాగే వ్యయంలో రవికుజ బుధుల సంచారం. ఇక్కడ ఏంటంటే మనం మామూలుగా ఎప్పుడైనా సరే ఉగాది వచ్చినప్పుడు, న్యూ ఇయర్ వచ్చినప్పుడు ఒక డెసిషన్ తీసుకుంటాం అనమాట. ఖచ్చితంగా ఈ సంవత్సరం ఇలా ఉండాలి, కొన్ని విషయాల్లో మానేయాలి, లేకపోతే సపోజ్ ఇంట్లో కొంతమంది కొన్ని అలవాట్లు మానేయాలనుకుంటారు, మందు మానేయాలి, సిగరెట్ మానేయాలి, ఇలా పెట్టుకుంటారు అనమాట. లేకపోతే ఈ సంవత్సరం ఇది సాధించాలి అని. మకర రాశి వారు అలా పెట్టుకుని సాధించాలని ఫైట్ చేయాల్సిన సంవత్సరం ఈ సంవత్సరం అనమాట. ఎందుకంటే ఇక్కడ మీకు ద్వితీయ స్థానంలో, కుటుంబ స్థానంలో ఏలినాటి శని సంచారం జరుగుతుంది. ఇక గురుబలం కూడా పెద్దగా లేదు కొంతకాలం. ఈ రాహు ఒక్కడే అనుకూలం. ఇక జనవరి అంటే సంవత్సరం ఫలితాలు ఆల్రెడీ చెప్పాము. అయితే ఏంటంటే జనవరి నెల నుంచి కూడా మొదలవుతుంది కాబట్టి ఓ చక్కటి ఈ సంవత్సరంగా మార్చుకోవాలంటే మీరు చాలా స్ట్రగుల్ అవ్వాలి, చాలా కష్టపడాలి. అయితే శని మీ రాశ్యాధిపతే, మీకు ద్వితీయ స్థానంలో ఉన్నప్పటికీ కూడా మీ రాశ్యాధిపతే కాబట్టి రాహు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి పెద్ద అడ్డంకులు సృష్టించడు. కానీ ఏంటంటే కొంచెం కష్టపడితేనే మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కూర్చుంటే వచ్చే అవకాశం ఉండదు. ఇక్కడ ఏంటంటే జనవరి నెలలో కూడా మీకు ఓన్లీ రాహు ఒక్కడే అనుకూలంగా ఉన్నాడు. మిగతా గ్రహాలన్నీ గురువు కానీ, శని కానీ, కేతు కానీ, శుక్రుడు కానీ, రవికుజ బుధులు కానీ వీళ్ళు ఎవరు అనుకూలంగా లేరు. మరి పట్టిందల్లా బంగారం అనే పేరు ఎందుకు పెట్టారు అని మీరు అడగొచ్చు అనమాట. అయితే ఏంటంటే మనం జీవితాన్ని మనమే మార్చుకోవాలి. మనకు నచ్చినట్టుగా మనం ఒక స్టాండ్లో ఉండాలన్నమాట. మనకి ఇది కావాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యి దానికి అన్ని రకాలుగా ప్రయత్నించాలి. చాలా కొటేషన్స్ చూస్తూ ఉంటాం మనం రీల్స్లోను, ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, యూట్యూబ్ షార్ట్లోను అనమాట. చివరి వరకు పోరాడితే ఏదైనా విజయం సాధించవచ్చు అని. అయితే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు, రకరకాల మైండ్ సెటిల్ పీపుల్ ఉంటారనమాట. అయితే ఎవరైతే సీరియస్గా జీవితాన్ని మార్చుకోవాలని కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఏలినాటి శని వెళ్తూ వెళ్తూ మేలే చేస్తాడు కాబట్టి ప్రతి దెబ్బకి కూడా ఇంకా స్ట్రాంగ్ అవుతూ నేర్చుకోవాలి. మీరు ఎంత దెబ్బలు తగిలితే అంత స్ట్రాంగ్ అవుతూ నేర్చుకుంటూ, మనుషులు ఈ లోకంలో అందరూ స్వార్థపరులు. ఎందుకంటే ఇదో సాయి కుమార్ డైలాగ్ చెప్పినట్టు అవసరానికి అడ్డదారులు తొక్కి వాళ్ళే తప్ప మంచోళ్ళు చెడ్డోళ్ళు ఎవరూ లేరనమాట. తప్పక ఆ టైంలో మనుషులు మారిపోతారంతే. ఇంకా మనం ఎవరిని కూడా ఇలాగా ఉండాలి, ఇలాగే ఉండాలి, అలాగే ఉండాలని కోరుకోవడం అస్సలు కరెక్ట్ కాదనమాట. ఎవరు అలా ఉండరు కూడా. ఇక భార్య, భర్త, తల్లి, తండ్రి వీళ్ళకి తప్పదు కాబట్టి వీళ్ళు మనతో ఇంకా జర్నీ చేస్తారు, కోపం వచ్చినా ఇష్టం ఉన్నా లేకపోయినా. కాబట్టి వీళ్ళతో మీ జర్నీని కంటిన్యూ చేస్తూ మీ గోల్ మీద ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఇక జనవరి నెల వచ్చేసరికి ఎలా ఉంటుంది అంటే ఏంటంటే రాహు ఒక్కడే అనుకూలం కాబట్టి, రాహు అంటే మాయ, అది కూడా తృతీయ స్థానంలో ఉన్నాడు, డైరెక్ట్గా భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు. ఆ కేతు భాగ్యస్థానంలో ఉన్నాడు. ఇక ఏదైనా సరే మనం నిజాలు చెప్తాను, నేను అన్నీ కూడా కరెక్ట్గా ఉంటాను, నా పద్ధతి ఇదే, నేను మారను, ఇలాంటి మాటలన్నీ పక్కన పెట్టాలి. ఖచ్చితంగా మాయ చేయాలి, మాయ చేస్తేనే బాగుంటుంది. ఏదైనా సరే ఈ రాహు ఒక్కడే అనుకూలనప్పుడు రాహు ఎప్పుడు కూడా న్యాయం వైపు నిలబడ్డ వాళ్ళని, ఏదో ధర్మం కోసం నిలబడ్డ వాళ్ళకి ఫేవర్గా అస్సలు ఉండడు అనమాట. మీకు రాహు అనుకూలంగా ఉన్నప్పుడు ఆయనకు తగ్గట్టుగా ఉంటేనే మనల్ని కుటుంబంలో అయినా ఎక్కడైనా సరే లీడ్ చేయగలుగుతాం. అయితే ఏంటంటే అమ్మ చందమామని చూపిస్తూ గోరుముద్దలు తినిపిస్తూ అబద్ధం చెప్తుంది అంటారు కదా, అలాంటి మాయలు చేయండి. అంతేగాని ఒకరిని నాశనం చేయడము, ఒకరిని పాడు చేయడము, ఏదో డబ్బులు దొంగతనం చేయడము ఇలా చేయమని చెప్పట్లేదు. కానీ నేనేంటంటే ఇప్పుడు మార్కెటింగ్ జాబ్ ఉంది, మీరు ప్రమోషన్ చేయాలి, బాగా చేయాలి, ఉన్నది లేనట్లు చూపించాలి, అందరూ చేసేది మనం చక్కగా చేయాలన్నమాట. ఇక ఏదైనా అమ్మాలి, దాన్ని ఇంకా సీరియస్గా తీసుకుని ఎలా అయినా సరే అలా మాయ చేసుకుంటూ వెళితేనే చాలా చక్కగా లైఫ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. పట్టిందల్లా బంగారంలా ఉండాలంటే మీరు మీలో ఖచ్చితంగా మార్పు రావాలన్నమాట. 100% మీరున్న జోను ఏదైతే నేను ఇలాగే ఉంటాను అనే సర్కిల్లో కూర్చున్నారో మీరు ఆ సర్కిల్ నుంచి బయటకు వస్తేనే మీకు విలువ పెరుగుతుంది. ఈ రోజుల్లో డబ్బు లేకపోతే విలువ లేదు అందరూ చెప్తున్నారు, నేను చెప్పడం ఏంటి కొత్తగా. కాబట్టి ఆ డబ్బు సంపాదించాలన్నా, ఆ గౌరవ మర్యాదలు సంపాదించాలన్నా మీరు గీసుకున్న సర్కిల్ నుంచి బయటకు రావాలి. రాశి ఫలాలు చెప్పకుండా ఉపన్యాసాలు చెప్తున్నాడు ఏంటి అంటే, ఎందుకంటే జనవరి నెలలో ఒక్క గ్రహం అనుకూలం అంటే పరిస్థితి ఎలా ఉండదు చూడండి, చాలా కష్టంగా ఉంటుంది. కానీ దాన్ని కూడా మార్చుకునే శక్తి భగవంతుడు మనకి ఇచ్చాడనమాట. భగవంతుడు ఆరాధన చేసుకుంటే తప్పకుండా ఆ పరిస్థితి మారే శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వీడియో చివరిలో మంత్రం ఇస్తాను. రోజు పొద్దున అరగంట, సాయంత్రం అరగంట, పొద్దున అరగంట, సాయంత్రం అరగంట ఆ మంత్రం చేసుకుంటూ మీ తెలివితేటలన్నీ ఉపయోగించి ముందుకెళ్తే తప్పకుండా అన్నింట్లోనూ కూడా విజయాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అసలు విషయాలకు వెళ్ళిపోతే ఏంటంటే ఇక్కడ 12వ స్థానంలో రవికుజ బుధులు అనుకూలంగా లేరు. అయితే ఏంటంటే 15 తర్వాత రవి మకర రాశిలోకి వస్తాడు, 1వ స్థానంలోకి వస్తాడు, అప్పుడు అనుకూలంగా మారుతాడు. ఉద్యోగాలకు సంబంధించి సంక్రాంతి తర్వాత ఏదైనా డెసిషన్స్ తీసుకోవడానికి చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక రవి కుజ బుధులకి కాంబినేషన్ అంటే ఏంటంటే పిల్లలు పుట్టిన వాళ్ళకి కొంచెం టెన్షన్గా ఉంటుంది. 3 ఏళ్ళు, 2 ఏళ్ళు, సంవత్సరం ఇలా అయిపోయి పిల్లలు పుట్టట్లేదు, ఎప్పుడు పుడతారో ఏంటో నలుగురు అడగడం ఇలాంటివి ఉంటుంది. కాబట్టి దాని గురించి ఎక్కువ బాధపడకూడదు. ఎందుకంటే మీకు 12వ స్థానంలో రవికుజ బుధులు ఉన్నప్పుడు కొంతవరకు అంత అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఇంకా కొంచెం ఏప్రిల్ తర్వాత ఆ పిల్లల గురించి కానీ ఆ విషయాల గురించి కానీ ప్లాన్ చేసుకోండి. అప్పుడు గురువు పంచమంలోకి వస్తాడు కాబట్టి అప్పుడు దాకా మాత్రం కొంచెం మీకు పిల్లల విషయాలు జనవరి నెలలో, ఎందుకంటే మనకి ఇప్పుడు అందరూ వస్తారు కదా, అందరూ కలుస్తాం సంక్రాంతి పండుగ అనగానే ముందు వాళ్ళు నోటెంట వచ్చేది ఇంకా పిల్లలు లేరా ఇంకా ఇలా అనగానే మీరు అంత బాధపడక్కర్లేదు. అదేం ఆస్కార్ అవార్డు కాదు, పిల్లలు పుట్టేసినంత మాత్రాన మనకి 100 కోట్లు వచ్చేస్తాయని కాదు, వాళ్ళు పెద్ద మనల్ని ఉద్ధరిస్తారని కాదు. కర్మ ప్రకారం వెళ్తుంది. భగవంతుడు మన స్క్రిప్ట్ ముందే రాసేసాడు. కాబట్టి ఎవరో ఏదో అన్నారని భయపడొద్దు. మీరు స్ట్రాంగ్గా ఉండాలి, మీకు నచ్చినట్టుగా ఉండాలి. శుక్రుడు కూడా పెద్ద శుక్రుడు ఏంటంటే అన్ని అష్టమంలో కూడా యోగిస్తాడనమాట. లాభస్థానంలో యోగించిన ఒకే ఒక గ్రహం శుక్రుడు. కాబట్టి కొంతవరకు ఈ సంసార జీవితం కానీ, రిలేషన్స్ కానీ, భార్యాభర్తల మధ్య రిలేషన్స్ కానివ్వండి, మనకి ఎవరన్నా లవ్ చేసిన వ్యక్తుల మధ్య రిలేషన్ కానివ్వండి, కొంత ప్రెజర్ఫుల్గా ఉండే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా కొంత నిరాశ, నిస్పృహలు, ఎప్పుడు కూడా ఏదో బెంగ, ఏమి చేయలేకపోతున్నాం, ఏది అవ్వట్లేదు, ఏంటి జీవితం ఇలా అనమాట. ఇలా ఇలా జనవరి నెల స్టార్టింగే అనిపించేసరికి చాలా బాధగా, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇవన్నీ పట్టించుకోకుండా శ్రీకృష్ణుడిలాగా ఏదో రకంగా బతకాలి, ఏదో రకంగా వీటన్నిటి నుంచి పైకి లేవాలి అనుకుని మైండ్ సెట్తో ముందుకు వెళ్తే తప్ప మీరు ఈ ఏలినాటి శని ఈ ఎఫెక్ట్లను తట్టుకునే శక్తి మీకు ఉండదన్నమాట. కాబట్టి అలా అనుకోవాలి. ఎలా అయినా సరే బంతి ఎంత కింద కొడితే అంత పైకి లేసినట్టుగా మీరు కూడా అలాగే పోరాడాలి, దారులు వెతకాలి. తప్పకుండా భగవంతుడు ఆరాధన చేసుకుంటూ ఆ దారులు వెతుక్కుంటూ ముందుకు వెళ్తే తప్పకుండా మేలు జరుగుతుంది. ఇక మీరు చేయాల్సింది ఏంటంటే జనవరి నెలలో శని భగవానుడు ఆరాధన చేసుకోవాలి. తప్పకుండా మీ రాశ్యాధిపతి ఆరాధన చేసుకోవడం వలన చాలా మేలు జరిగే అవకాశం ఉంటుంది. మీ రాశ్యాధిపతి ఆరాధనని రోజు అరగంట పొద్దున, అరగంట సాయంత్రం, 500 పొద్దున, 500 సాయంత్రం, ప్రతిరోజు కూడా ఈ స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాం చూడండి. ఇది మీకు తెలిసిందే. నీలాంజన సమాభాసం రౌపుత్రమగ్రం ఛాయ మాత్రాన్ని సంభూతం తమ నమస్మరించడం. ఎంత కుదిరితే అంత, ఎంత కుదిరితే అంత. ఇంకా కొంతమంది ఖాళీగా ఉన్నారనుకోండి, అదే చదువుతూ బాగా చదువుతూ ముందుకు వెళ్ళండి. తప్పకుండా శని ఇంకా మేలు చేస్తాడు. మీకున్న కర్మఫలాన్ని అంతా తగ్గించి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ నెలలో మీరు అనుకున్న దానికంటే మంచి రిజల్ట్స్ అనేవి రావాలంటే మీరు జాగ్రత్తగా ఎక్కడ ఎలా ఉండాలో నేర్చుకుంటూ చాలా ఎలక్ట్గా ఉంటూ ముందుకు వెళ్తే చాలా చక్కగా ఉంటుంది. శని ఆరాధన వల్ల తప్పకుండా మీరు పట్టిందల్లా బంగారం అయ్యి జనవరి నెలంతా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.